ఐశ్వర్యాన్ని ఆకర్షించే కొన్ని వాస్తు చిట్కాలు. ప్రతి ఒక్కరికి ఒక కళ అనేది ఉంటుంది, అందమైన ఇల్లు నిర్మించుకోవాలని, అది కూడా వాస్తు ప్రకారం. ఏ ఇల్లు అయినా వాస్తు ప్రకారం ఉంటేనే ఆ ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులకు ఆ ఇల్లు అనేది కలిసి వస్తుంది. వాస్తు లోపాలు ఉంటే ఆరోగ్య సమస్యలు అని, ఆర్థిక ఇబ్బందులని చాలా సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ ఇంట్లో కనుక డబ్బు నిలవకపోయినా, సంపాదన అనేది తక్కువగా ఉన్నా ఈ చిన్న చిట్కాలు పాటించడం వలన ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడవచ్చని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి ఆ వాస్తు చిట్కాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంటిలోని పడక గదులు అనేవి పశ్చిమం లేదా నైరుతి భాగాన ఉండాలి. అలాగే దక్షిణం వైపు ఉండాలి. తూర్పు మరియు ఉత్తర దిక్కులలో అలాగే ఆగ్నేయ మూలలో పడక గదిని ఏర్పాటు చేసుకోకూడదు. వంటగది అనేది ఇంటి ఆగ్నేయ మూలలో ఉండాలి. వంట చేసేవారు తూర్పు ముఖముగా స్టవ్ వెలిగించి వంట చేయవలెను. పూజగది అనేది ఇంటికి ఈశాన్య భాగంలో ఉండాలి. ఉత్తర దిక్కున బీరువాలు లేదా లాకర్లు ఉండాలి. బాత్రూమ్ ఈశాన్యం, నైరుతి దిక్కులలో ఉండకూడదు. ఉత్తరం లేదా దక్షిణం వైపు చూస్తూ వంట చేయకూడదని వాస్తుశాస్త్రంలో ఉన్నది. బాత్రూమ్ అనేది ఉత్తరం వైపుగా చూస్తూ ఉపయోగించాలి. తూర్పు లేదా పడమర వైపు చూసేలా బాత్రూమ్ను ఏర్పాటు చేసుకోకూడదు. పడమర మరియు దక్షిణం వైపు ఉన్న కిటికీల సంఖ్య కంటే తూర్పు మరియు ఉత్తర దిక్కున ఉన్న కిటికీల సంఖ్య అనేది ఎక్కువగా ఉండాలి. ఇల్లు నిర్మించుకోవాలి అంటే ఇంటి యొక్క ఫ్లాట్ అనేది చతురస్రాకారంలో కానీ లేదా దీర్ఘ చతురస్రాకారంలో కానీ ఉండాలి. ఇంటికి తలుపులు మరియు కిటికీలు అనేవి సరి సంఖ్యలో మాత్రమే ఉండాలి, బేసి సంఖ్యలో ఉండకూడదు. ఉత్తరం మరియు ఈశాన్య దిశలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకనగా ఉత్తరం అనేది ఐశ్వర్యానికి అధిపతి అయిన కుబేరుని స్థానం. ఉత్తర దిశ అనేది పరిశుభ్రంగా ఉండడం వలన అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువవుతుంది. దీని వలన సంపద అనేది నిలబడుతుంది. ధనాన్ని దాచుకునే లాకర్ అనేది నైరుతి గదిలో లేదా ఈశాన్యంలో, నైరుతి లేదా దక్షిణ గోడకు దగ్గరగా ఉంచాలి. మనీ లాకర్ యొక్క తలుపు అనేది ఎప్పుడూ ఉత్తరం వైపుకు తెరుచుకునేలా ఉంచాలి.
అలాగే బంగారాన్ని దాచుకునే లాకర్కి ఎదురుగా ఒక అద్దాన్ని ఉంచాలి. ఈ అద్దం అనేది ఆ లాకర్లో ఉన్న నగదు యొక్క చిత్రాన్ని చూపుతుంది. ఇది మీ సంపద అనేది పెరగడానికి సహాయపడుతుంది. మీ ఇంటిలో పనిచేయని లేదా తిరగని గడియారాలు అనేవి ఉండకూడదు. అలా ఉంటే వెంటనే ఆ గడియారం అనేది రిపేరు చేయించుకోవాలి. ఇలా పనిచేయని గడియారం అనేది మీ ఆర్థిక స్థితిని దెబ్బతినేలా చేస్తుంది. ప్రతిరోజు బెడ్రూమ్లో ఉన్న కిటికీలను కనీసం ఇరవై నుండి ముప్పై నిమిషాలు అయినా తెరుచుకుని ఉంచాలి. అలా ఉంచడం వలన గదిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది నెలకొంటుంది. దాని వలన మీకు హాయిగా నిద్రపడుతుంది. అలా తెరవకపోతే గదిలో నెగిటివ్ ఎనర్జీ అలాగే ఉండిపోయి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అనేవి వస్తాయి. ఈశాన్యం మూలన మెట్లు అనేవి ఏర్పాటు చేయకూడదు. ఈశాన్యం మూల అనేది ఎత్తును కలిగి ఉండకూడదు. ఒకవేళ ఈశాన్యం అనేది ఎత్తును కలిగి ఉండడం వలన రావాల్సిన డబ్బు కూడా ఆగిపోతుంది. అలాగే ఈశాన్యం వైపు బరువులు, చెత్త అనేది ఉండకూడదు. ఈశాన్యం అనేది శివుడి స్థానం. అందుకే ఈశాన్యం వైపు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పడక గది లేదా బెడ్రూమ్లో ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ప్రతి ఒక్కరికి తమ బెడ్రూమ్ అనేది అందంగా అలంకరించుకోవాలని ఉంటుంది. అయితే కొన్ని వస్తువులను బెడ్రూమ్లో ఉంచడం వలన మనశ్శాంతి అనేది ఉండదని, దంపతుల మధ్య అన్యోన్యత అనేది దూరం అవుతుందని వాస్తుశాస్త్రంలో ఉన్నది. మరి పడక గదిలో ఉండకూడని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. బెడ్ను ఎప్పుడూ బెడ్రూమ్ డోర్కి ఎదురుగా ఉంచకూడదు. ఉక్కు, ఇనుము వంటి లోహపు మంచాలను ఉపయోగించడం కంటే చెక్క మంచానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. బెడ్రూమ్లో గోడలపై ఫోటో ఫ్రేమ్లతో లేదా అనవసరమైన ఫర్నిచర్ను ఉంచకూడదు. ఉత్తరం వైపు తలపెట్టి ఎప్పుడూ పడుకోకూడదు. పడమర వైపు భార్యాభర్తలు కనుక తలపెట్టి పడుకోవడం వలన వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువవుతాయి. బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్స్ లాంటివి కూడా ఉంచకూడదు. బెడ్రూమ్లో వస్తువులు అనేవి తక్కువగా ఉండాలి. అలా ఉండడం వలన మీరు బెడ్రూమ్లో అడుగు పెట్టగానే మీ మనసు అనేది అంత ప్రశాంతంగా ఉంటుంది. దేవతల ఫోటోలు, పూర్వీకులు లేదా మరణించిన వ్యక్తుల యొక్క ఫోటోలు అనేవి పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు.
పడక గదిలో అద్దంను కూడా ఉంచకూడదు. అలా అద్దంను ఉంచడం వలన మనం నిద్రించే సమయంలో మన ప్రతిబింబం అనేది అద్దంలో కనిపిస్తుంది. ఒకవేళ పడక గదిలో అద్దం కనుక ఉంచుకోవాలి అనుకుంటే మనం నిద్రించినప్పుడు ప్రతిబింబం అనేది అద్దంలో కనిపించకుండా చూసుకోవాలి. మీరు పడుకునే బెడ్ అనేది గది మధ్యలో ఉండకూడదు. పడుకునే బెడ్ యొక్క తల అనేది తూర్పు లేదా దక్షిణం వైపు చూస్తున్నట్లుగా ఉంచుకోవాలి. భార్యాభర్తలు దక్షిణం వైపు తలపెట్టి పడుకోవడం వలన వారి వైవాహిక జీవితం అనేది మంచిగా ఉంటుంది. అలా కాకుండా తూర్పు వైపు తలపెట్టి పడుకోవడం వలన భార్యాభర్తల మధ్య చికాకులు అనేవి కలుగుతాయి. వంటగదిలో ఈ తప్పులు అస్సలు చేయకండి. వంటగది గురించి వాస్తుశాస్త్రం ఏమి చెబుతుందో తెలుసుకుందాం. వంట గ్యాస్ లేదా స్టవ్వును ఆగ్నేయ దిశలో మాత్రమే ఉంచాలి. వంట చేసే వ్యక్తి తూర్పు దిక్కుకు చూస్తూ వంట చేయాలి. వంటగదిలో డైనింగ్ టేబుల్ అనేది వాయువ్య దిశలో ఉండాలి. వంటగదిలో సింక్ అనేది ఈశాన్య దిశలో ఉండాలి. వంటగదిలో ఉండే అల్మారాలు, పాత్రలు, ఆహార ధాన్యాలు అనేవి పడమర మరియు దక్షిణం వైపున మాత్రమే ఉండాలి. ఉత్తరం, తూర్పు దిక్కులలో ఉండకూడదు. వంటగదిలో ఫ్రిడ్జ్ అనేది నైరుతి మూలలో ఉండాలి. వంటగదిలో వాటర్ ఫిల్టర్ను ఈశాన్య మూలలో ఉంచవచ్చు. వంటగది యొక్క తలుపు అనేది వంటగదికి ఉత్తరం లేదా తూర్పు లేదా ఈశాన్య దిక్కులలో మాత్రమే ఉండాలి. ఇంటిలో వంటగదిని ఆగ్నేయ మూలలో ఏర్పాటు చేసుకోవాలి. ఎందువలన అంటే ఆగ్నేయ దిశకు అధిపతి అగ్నిదేవుడు కాబట్టి ఆగ్నేయ దిశకు అగ్నిదేవుడు ఆధిపత్యం వహిస్తాడు. వంటగది యొక్క కిటికీలు తూర్పు దిక్కున ఉండాలి. ఒకవేళ వంటగదిని ఆగ్నేయ దిశలో ఏర్పాటు చేయడానికి అనుకూలించకపోతే దానికి అనువుగా వంటగదిని వాయువ్య భాగంలో ఏర్పాటు చేసుకోవచ్చు తప్ప ఇంకా ఏ ఇతర దిశలలో వంటగదిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోకూడదు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.